హాయ్ అండి అందరికీ. ఈరోజు మన దగ్గరకు వచ్చేసి నైటీ కలెక్షన్ అండి. ఇదిగోండి, మన దగ్గర బల్క్లో అయితే సేల్ అయిపోతున్నాయి నైటీస్. ఎంత అనుకుంటున్నారా? ఇది వచ్చేసి 200 మాత్రమే. చాలా పెద్దగా ఉంటాయండి. 3XL దాకా వస్తాయి, 2XL above ఉంటుంది. ఇవి మొత్తం సేల్ అయిపోయినాయండి. వీటిలో 150 కూడా ఉన్నాయి. ఇవి తర్వాత చూపిస్తా మీకు. ఫస్ట్ వచ్చేసి 150లో మన దగ్గర కలెక్షన్ ఏమేమి ఉన్నాయో ఫాస్ట్గా చూపిస్తాను. జస్ట్ 150 మాత్రమే. మీరు 1 నుంచి 3 తీసుకుంటే ఏదైనా సరే షిప్పింగ్ అనేది ఒక 50 రూపాయలు మాత్రమే. ఓకేనా? ఈ చాలా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఫాస్ట్గా అయితే చూడండి. మొత్తం 3 మినిట్స్లో అయితే కంప్లీట్ చేసేద్దాం ఫాస్ట్ ఫాస్ట్గా. మీరు ఏది తీసుకున్నా 150 అండి. 1 2 3, 1 నుంచి 3 వరకు. ఒక షిప్పింగ్ మాత్రం 50 రూపాయలు మాత్రం ఉంటాయి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. సైజ్ ఒకసారి చూపిస్తా 150లో. అయ్యో అయ్యో, ఇదిగోండి, 2XL దాకా అయితే సైజ్ వచ్చేస్తుంది. అంత పెద్దగా ఉన్నాయి. ఇంకా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. జస్ట్ ఓన్లీ 150 మాత్రమే, 150 రూపాయలు. స్క్రీన్ షాట్ కూడా వస్తున్నాయో రావో తెలియదు, అంత ఫాస్ట్గా అయితే చూపిస్తున్నాయి. ఎందుకంటే చాలా చాలా కలెక్షన్ ఉంది. కేవలం 150 రూపాయలే. అలాగే ఇవి వచ్చేసి ఫ్రాక్ మోడల్. ఒకటి తీసుకుంటే 350, మూడుగా రెండు కానీ తీసుకుంటే ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్. కేవలం రెండు తీసుకుంటే 600 మాత్రమే. ప్రతిదీ కలర్ కాంబినేషన్ మాత్రం చాలా చాలా బాగుంటాయండి. సింగిల్ 350, 2 పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో 600కి ఇస్తా. అలాగే ఇంకొంచెం పెద్ద సైజ్ అండి, 4XL, 3XL above, 4XL కావాల్సిన వాళ్ళు మాత్రం ఇది వాట్సాప్లోకి వచ్చేసేయండి, రేట్ పెట్టేస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ప్రతి ఒక్కరు మంచి ఐటమ్ అయితే ఉంది, బుక్ చేసుకోండి. ఓకేనా? బాయ్.